తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను ఎంతో చక్కగా నేర్చుకుంటున్నాం. తెలుగు చదవడం, రాయడం, అలాగే తెలుగులో ప్రార్థనా శ్లోకాలు, శతక పద్యాలు, దాంతోపాటుగా చిత్రలేఖనం, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ ఛానల్లో చక్కగా నేర్చుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు తెలుగు చదవడం, కూడబలుక్కుని చదవడం, గుణింతాలతో సహా ఏ విధంగా కూడబలుక్కుని చదవాలో మీకు నేర్పించదలుచుకున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. ఏ పదాలని ఎలా మనం కూడబలికి చదువుతున్నాం, తెలుగుని ఏ విధంగా చదవాలి అనే విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. విషయంలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోలను మొదటిసారి చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆల్లో పెట్టుకుంటే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. తెలుగు భాషను చక్కగా నేర్చుకోగలరు. ఇంకా విషయంలోకి వెళితే, నేటి సమాజంలో ఇంగ్లీష్ మీడియం చదువులు ఎక్కువైపోవడం వలన పిల్లల్లో తెలుగు భాష మీద పట్టు తగ్గింది. తెలుగు చదవలేకపోతున్నారు, అలాగే రాయలేకపోతున్నారు. ఎన్నో ఈ అక్షర దోషాలు అనేవి దొర్లుతున్నాయి. రాసేటప్పుడు అక్షర దోషాలు లేకుండా ఉండాలంటే ముందుగా అక్షరాలను చదవడం నేర్చుకోవాలి. స్పష్టంగా ఉచ్చారణ అనేది సుస్పష్టంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు రాసే విధానంలో కూడా తప్పులు లేకుండా ఉంటాయి. అందుకే ముందు ఈ రీడింగ్ ప్రాక్టీస్ బాగా చేసుకున్నట్టయితే పిల్లలకు రాయడంలో తప్పులు లేకుండా రాయగలరు. కాబట్టి ఈరోజు నేను బోర్డు మీద ఒక ఓ నాలుగు వాక్యాలతో ఒక పారాగ్రాఫ్ లాంటిది రాశాను. దాన్ని ఏ విధంగా చదవాలి, కూడబలుక్కొని పదాన్ని పదాన్ని ఏ విధంగా చదవాలి అనే విషయాన్ని నేను ఈరోజు మీకు వివరిస్తాను, చదివి వినిపిస్తాను. పిల్లలకు ఆ విధంగా మీరు ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చినట్టయితే, పెద్దల సహకారం లేనిదే పిల్లలు ఎప్పుడు కూడా చదవడం కానీ రాయడం కానీ నేర్చుకోలేరు. కాబట్టి తల్లిదండ్రులు దగ్గరుండి నేర్పించండి, పిల్లలు తప్పకుండా నేర్చుకుంటారు. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల తాలూకా ఈ ఈ ప్రోత్సాహం పిల్లల్లో ఉంటే పిల్లలు తప్పకుండా చదవడం రాయడం నేర్చుకుంటారు. కాబట్టి దగ్గర కూర్చోండి, కూర్చొని ఒక తెలుగు న్యూస్ పేపర్ కానీ, తెలుగు కథల పుస్తకం కానీ, ఏదైనా ఒక పుస్తకాన్ని వాళ్ళ చేతిలో పెట్టి ఎలా చదవాలో, ప్రతి పదాన్ని కూడా ఎలా కూడబలికి చదవాలో నేర్పించండి. వాళ్ళు తప్పకుండా నేర్చుకుంటారు. కొంతమంది తెలుగు చదవడం రాని పేరెంట్స్ కూడా ఉండొచ్చు. అలాంటి తల్లిదండ్రులకు మరి ఏ విధంగా చదివించాలో తెలియదు కాబట్టి దీని ద్వారా, ఈ వీడియో ద్వారా ఈ తల్లిదండ్రులు కూడా నేర్చుకోండి, నేర్చుకుని పిల్లలకు కూడా నేర్పించండి. ఇప్పుడు బోర్డు మీద ఉన్న ఈ పారాగ్రాఫ్ని గుణింతాలతో కూడబలుకుని ఏ విధంగా చదవాలో నేర్పిస్తాను. మీరు కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. చూడండి, ఇందులో అక్షరాలను ముందు గుర్తించాలి. అక్షరం యొక్క గుణింతాన్ని గుర్తించగలగాలి. దాన్ని ఏ విధంగా మనం స్పష్టంగా ఉచ్చరించాలో తెలుసుకోవాలి. అలాగైతే మనం తెలుగు పదాలను, తెలుగు అక్షరాలను, తెలుగు పదాలను, తెలుగు కథలను ఎంతో చక్కగా అర్థవంతంగా మనం చదవగలం. చూడండి, ఆ యాకు ఓత్తమిస్తే యో, ధా కింద యావత్తిస్తే ధ్య, అయోధ్య. ఇది వెంటనే గుర్తు రావాలి. యాకు ఓత్తమిస్తే యో రాసినప్పుడు యా గుణింతంలో యో ఏ విధంగా రాస్తామో చూడండి. యత్వం పెట్టి ఈ కొమ్ము పక్కనే దీర్ఘం పెట్టాం, అంతేగాని ఓత్తమిస్తే ఓ ఇలా రాయలేదు కదా. ఇది పిల్లలకు తప్పకుండా మనం గుర్తించగలిగేటట్టు చెప్పాలి. చెప్తే యా కోతమిస్తే యో ఇలా రాస్తారు, దాన్ని యో అని చదవాలి అని చెప్పండి. చెప్తే వాళ్ళు తప్పకుండా గుర్తుంచుకుంటారు. ఆ యా కోతమిస్తే యో అయో, ధా కింద యావత్తిస్తే ధ్య, అయోధ్య. నా గ రాకు దీర్ఘమిస్తే రా, నగరా, నాగుడిస్తే నీ, నగరాని, కాగుడిస్తే కి, నగరానికి, అయోధ్య నగరానికి. రాకు దీర్ఘమిస్తే రా, జాకుమిస్తే జు, రాజు. అయోధ్య నగరానికి రాజు. ద శ రా థ, గుణింతం ఏమీ లేదు, అన్నీ పొడి పదాలే, పొడి అక్షరాలే. ద శ రా థ, దశరథ. మ హాకు దీర్ఘమిస్తే హా. చూడండి, హాకు దీర్ఘం ఎలా పెట్టాం? మామూలుగా అయితే హాకు ఇలా దీర్ఘం లాంటిది ఉంటుంది కాబట్టి దానికి మళ్ళీ ఇంకొక దీర్ఘం పెట్టకుండా పైని విసర్గం లాగా ఇలా పెడితే దాన్ని దీర్ఘం అంటాం. మహా రాకు దీర్ఘమిస్తే రా, జాకుమిస్తే జు, మహారాజు. ఇక్కడ ఒక వాక్యం పూర్తయింది కాబట్టి చివరని చుక్క పెట్టాలి. ఇప్పుడు కూడా వాక్యం పూర్తయిన వెంటనే చివర చుక్క పెడతాం, ఫుల్ స్టాప్ కదా. పూర్తిగా అక్కడికి వాక్యం ఆపాలి అని చెప్పడానికి ఫుల్ స్టాప్ చుక్క పెడతాం. మళ్ళీ సెంటెన్స్, అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు.
అలాగా అక్షరాలన్నీ ఒకటి ఒకటి కూడబలుక్కుంటూ ఒకదానికొకటి కలుపుకుంటూ మనం చదివినట్టయితే అర్థవంతమైన వాక్యాన్ని మనం చదువుకోగలం. తర్వాత ఆ య న ఆయన, కాకొమిస్తే కు ఆయనకు, రాకు దీర్ఘమిస్తే రా, అణాకొమిస్తే అణు రాణు, లాకొమిస్తే లు రాణులు. ఆయనకు రాణులు. మా కొమిస్తే ము, గా కింద గా ఒత్తిస్తే గా, ఎగ్గా కొమిస్తే ఇగ్గు ముగ్గు, రా కొమిస్తే రు ముగ్గురు. ఆయనకు రాణులు ముగ్గురు అంటే దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. మొదటిది కా కౌతుమిస్తే కౌ సా, లా కింద యావతిస్తే ల్య కౌసల్య, కౌసల్య అని చదవకూడదు, కౌసల్య. సా కొమిస్తే సు, మా గుడిస్తే మీ సుమి, తా కింద రావతిస్తే త్ర సుమిత్ర. కాకెత్వం కింద ఐతుమిస్తే కై అనైనా చదవచ్చు, కాకైతుమిస్తే కై అనైనా చదవచ్చు. కాకైతుమిస్తే కై, కాకేతుమిస్తే కే, యా గుడిస్తే ఈ. ఇది గుడుందా పైన లేదు, ఈ గుడి తీసేస్తే దానికి వచ్చేది యా గుడిస్తే ఈ అని చదువుతాం దాన్ని. కాబట్టి చూడండి, మనకి కొత్త అక్షరాలు ఇందులో యా గుణింతంలో ఉన్న అక్షరాలు యో ఒకటి ఈ ఒకటి కనిపించాయి కదా. వీటిని పిల్లలకి నేర్పించాలి. కాకెత్వం కింద ఐతమిస్తే కై, కాకేతమిస్తే కే, యా గుడిస్తే ఈ, కై కేయి. మళ్ళీ వాక్యం పూర్తయింది కాబట్టి చుక్క పెట్టాం. చాకు దీర్ఘమిస్తే చా, లాకు దీర్ఘమిస్తే లా, చాలా. కాకు దీర్ఘమిస్తే కా, లాకు సున్నా పెడితే లం, కాలం, చాలా కాలం. వా రా కాకొమిస్తే కు వరకు, చాలా కాలం వరకు. వాకు దీర్ఘమిస్తే వా, రాకుడిస్తే రీ, కాకుడిస్తే కి, వారికి. సాకు సున్నా పెడితే సం, తాకు దీర్ఘమిస్తే తా, సంతాన, సంతాన. మనం ముందు వీడియోలో చెప్పుకునేటట్లు ఇక్కడ సాకు సున్నా పెడితే సం, తాకు దీర్ఘమిస్తే తా, నా, సంతాన అని ప్రస్తుతం మనం చదివేసుకుంటున్నాం. కానీ ప్రొనౌన్సియేషన్లో సంతాన అనం కదా, సంతాన అంటాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్పాలి? సా తాకు దాపలు సున్నా పెడితే ఇంత, ఇంతాకు దీర్ఘమిస్తే ఇంత, సంత. సా తాకు దాపలు సున్నా పెడితే ఇంత, ఇంతాకు దీర్ఘమిస్తే ఇంత, సంత నా, సంతాన.
భాకు దీర్ఘమిస్తే భా, గా కింద యావత్తిస్తే గ్యా, గ్యాకు సున్నా పెడితే గ్యం, భాగ్యం, సంతాన భాగ్యం. అలా విడగొట్టుకోవాలి. ఒకవేళ పెద్ద పదంగానే ఉన్నట్టయితే ఆ పదాన్ని అర్థవంతంగా రెండు భాగాలుగా విడ విడగొట్టుకుని చదువుకుంటే పూర్తి పదం మనకి సులువుగా చదవడం వస్తుంది. సంతాన భాగ్యం కలగా కలగా, లాకేతమిస్తే లే, దాక్కుమిస్తే దు లేదు, సంతాన భాగ్యం కలగలేదు. రాకు దీర్ఘమిస్తే రా జ, గాకుమిస్తే గు, రాకుమిస్తే రు గురు, రాజగురు. వాక్యత్వం కింద ఐతమిస్తే వై నా, రాజగురువైన, రాజ గురువైన. వ శాగుడిస్తే సి వసి, షా కింద ఠావతిస్తే ష్ఠ, ఇష్ఠా కొమిస్తే ఇష్ఠు వశిష్ఠు, నా గుడిస్తే నీ వశిష్ఠుని, రాజగురువైన వశిష్ఠుని. స లా హాకు దీర్ఘమిస్తే హా సలహా. పా కింద రావతిస్తే ప్ర, కాకు దీర్ఘమిస్తే కా, రాకు సున్నా పెడితే రం, ప్రకారం, సలహా ప్రకారం, రాజగురువైన వశిష్ఠుని సలహా ప్రకారం. పాకుమిస్తే పు, తా కింద రావతిస్తే త్ర పుత్ర, కాకు దీర్ఘమిస్తే కా, మా కేతమిస్తే మే, పుత్ర కామే, షా కింద టావతిస్తే ఇష్ట, ఇష్ట గుడిస్తే ఇష్టి, పుత్ర కామేష్టి, పుత్ర కామేష్టి. యాకు దీర్ఘమిస్తే యా, గాకు సున్నా పెడితే గం, యాగం, పుత్ర కామేష్టి యాగం. చాకేతమిస్తే చే, సాకు దీర్ఘమిస్తే సా, చేసా, రాకొమిస్తే రు చేశారు. పుత్ర కామేష్టి యాగం చేశారు. వాక్యం పూర్తయింది కాబట్టి మళ్ళీ అక్కడ చుక్క. యాకు దీర్ఘమిస్తే యాగా యాగా, ఫ లాగుడిస్తే లి ఫలి, తాకు సున్నా పెడితే తం, గాకు దీర్ఘమిస్తే గా, ఫలితంగా, ఫలితంగా. అక్కడ ఫలితం గా వేరు వేరే పదాలే కాబట్టి గాకు దాపలు సున్నా పెడితే గా అని చదవక్కర్లేదు, ఫలితంగా అని చెప్పచ్చు అక్కడ. కాబట్టి ఫ లీ తాకు సున్నా పెడితే తం, గాకు దీర్ఘమిస్తే గా, ఫలితంగా, ఫలితంగా అనకూడదు, ఫ ప ఫ అని చెప్పాలి, అంతేగాని ఫ ఫ అనకూడదు. అక్కడ ఫ ఆ సౌండ్ రాకూడదు. ఇక్కడ ఫలితంగా వాకు దీర్ఘమిస్తే వా, రాగుడిస్తే రి, కాగుడిస్తే కి, వారికి. నా లాకొమిస్తేలు, గాకొమిస్తే గు, రాకొమిస్తే రు, నా లు గు రు. గుణింతలు చూసుకోవాలి. నా లాకొమిస్తేలు నలు, గాకొమిస్తే గు నలుగు, రాకొమిస్తే రు నలుగురు.
పాకొమిస్తే పు, తా కింద రావత్తిస్తే త్ర, ఇత్రా కొమిస్తే త్రు పుత్రు, లా కొమిస్తేలు పుత్రులు, జ నా కింద మావతిస్తే ఇన్మ జన్మ, ఇన్మా గుడిస్తే ఇన్మి జన్మి, చాకు దాపలు సున్నా పెడితే ఇంచా జన్మించ, ఇంచాకు దీర్ఘమిస్తే ఇంచా జన్మించా, రాకొమిస్తేరు జన్మించారు, వాకు దీర్ఘమిస్తే వా, రాకేత్వమిస్తే రే వారే, రాకేత్వమిస్తే రే, రాకేత్వం కాదు ఏత్వం, రాకేత్వమిస్తే రే వారే, రాకు దీర్ఘమిస్తే రా, మాకొమిస్తే ము, డాకొమిస్తేడు రాముడు. ఇక్కడ చూడండి, వరుసగా పేర్లు ఇలా వచ్చినప్పుడు అంటే సమానమైన ప్రాతిపదిక ఉన్న పదాలు ఒక దగ్గర ఉన్నప్పుడు వాటి మధ్యలో మనం ఈ అల్ప విరామం అంటాం, అంటే కామా అంటాం కదా ఇంగ్లీష్లో, ఆ కామాని పెడతాం. తర్వాత వీడియోలో మీకు ఈ ఏవైతే ఈ పంక్చుయేషన్ మార్క్స్ ఉన్నాయో విరామ చిహ్నములు అంటారు తెలుగులో, ఆ విరామ చిహ్నాలు ఏ సందర్భంలో ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారో నేను ఒక వీడియో చేస్తాను, అందులో మీరు దాన్ని దాన్ని గ్రహించవచ్చు. రాకు దీర్ఘమిస్తే రా, మా కొమిస్తే ము, డా కొమిస్తేడు రాముడు, లా క్ష అలా క్ష బండిరా. మన అక్షరాలు నేర్చుకునేటప్పుడే క్ష అనే అక్షరాన్ని నేర్చుకున్నాం. ఇది సంయుక్త అక్షరం. వర్ణమాలలో ఈ అక్షరాన్ని ఎందుకు చెప్తామంటే సంయుక్త అక్షరం ఎలా ఉంటుందో తెలియజేయడానికి మాత్రమే ఈ అక్షరాన్ని అందులో తెలియజేస్తారు. మనం వర్ణమాలలో తెలుగు భాషకు యాభై ఆరు అక్షరాలు, అందులో నాలుగు అక్షరాలు తీసేస్తే మిగిలిన యాభై రెండు అక్షరాలు అని చెప్పుకునేటప్పుడు ఆ కౌంట్లో ఈ క్ష అనేది ఉండదు. కాబట్టి ఈ క్ష అనేది వర్ణమాలలో అక్షరం కాదు. అక్కడ ఏంటి, సంయుక్తాక్షరం ఎలా ఉంటుందో తెలియజేయడానికి మాత్రమే క్ష అనే అక్షరాన్ని అందులో ఉపయోగించారు. నాకు సబ్స్క్రైబర్స్లో ఒకరు ఎవరో ఈ డౌట్ అడిగారు, ఏంటి క్ష అనే అక్షరాన్ని వర్ణమాలలో ఎందుకు రాశారు అని. వర్ణమాలలో ఎందుకు రాశారంటే అక్షరాల్లో సంయుక్త అక్షరాన్ని మనకి పరిచయం చేయడానికి దీన్ని అందులో రాయడం జరిగింది. కాబట్టి మనం దీన్ని క్ష అని చదువుకోవచ్చు, లేకపోతే కా కింద షా ఒత్తిస్తే క్ష, క్ష కింద మా ఒత్తిస్తే క్షమ, లక్ష్మ, అనాకొమిస్తేను లక్ష్మణు, డాకొమిస్తేడు లక్ష్మణుడు, లక్ష్మణుడు. భ రా తాకొమిస్తే తు, డాకొమిస్తేడు భరతుడు. ష తా కింద రావతిస్తే త్ర, ఇత్రా కొమిస్తే త్రు శత్రు, ఘా కింద నావతిస్తే ఘ్న, ఘ్న కొమిస్తే ఘ్ను శత్రుఘ్ను, డా కొమిస్తేడు శత్రుఘ్నుడు.
ఇలాగా మనం కూడబలుక్కుని తెలుగు భాషను ఎంతో సుస్పష్టంగా చక్కగా నేర్చుకోగలం. కాబట్టి మనం మొదట్లో తెలుగు చదవడం నేర్చుకునేటప్పుడు తప్పకుండా ప్రతి అక్షరాన్ని, ప్రతి గుణింతాన్ని, ప్రతి సంయుక్త అక్షరాన్ని, ప్రతి సంశ్లేష అక్షరాన్ని కూడా మనం చక్కగా కూడబలుక్కుని నేర్చుకున్నట్టయితే తర్వాత తర్వాత అది మనం చదువుతూ చదువుతూ ఉండగా కొన్నాళ్ళకి చూడగానే పదాన్ని మనం చదువు చదువుకోగల ఈ కెపాసిటీ మనకు పెరిగిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాధనమున పనులు సమకూరు ధరలోన, సాధనాత్ సాధ్యతే సర్వం. కాబట్టి సాధన చేయండి, బాగా చదవండి, తెలుగు భాషను మరింత అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు నేను ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. స్వస్తి.